హాయ్ అండి.
హాయ్ అండి. ఈరోజు వేరే పద్మం వేస్తుందండి చెల్లి. చూడండి, శ్రావణ మాసం అంతా మాత్రమే పద్మాలు వేస్తుందండి. తర్వాత మాత్రం వేరే వేరే ముగ్గులు వేస్తుంది. ఇక్కడ నుంచి
వెయ్యక్క. మరి చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నారేంటి అనుకోకండి, చిన్నవి అయితే కొంచెం ఈజీగా వచ్చి వేయచ్చు కదా అని.
మొన్న ఒకళ్ళు మెసేజ్ చేశారండి, మీరిద్దరూ ఒకలాంటి చీరలే కొనుక్కుంటారా ఎప్పుడు అని.
అయినా ఇంకొకళ్ళక్క ఏం ఏమన్నారు, ఆవిడకి ఆవిడేమో ఇంకో ఆవిడేమో శారీస్ ఎక్కడ తీసుకుంటారు ఏంటి అని.
సుశీల గారు. అవునవును,
ఏమంటే మేము విజయవాడలోనూ తీసుకుంటాము, మాది గుడివాడ అండి, గుడివాడలోనూ తీసుకుంటాము, మా వీలుని బట్టి కొంటా ఉంటాం.
చిన్నప్పటి నుంచి కూడా అమ్మ మాకు ఒకలానే వేసేదండి, డ్రెస్సులు అలానే కుట్టించేది. ఇంకా అలానే అలవాటు అయిపోయింది మాకు.
మేము రోజువారీ శారీస్ కూడానండి చాలా వరకు అసలు సేమే తీసుకుంటాము. డ్రెస్
అక్క చెల్లెళ్ళు అంటే ఎవరైనా అంతే కదండి, ఒకలానే కొనుక్కుంటూ ఉంటారు చాలా వరకు. మేమేమో ఇక రోజువారీ చీరలు కూడా అలానే కలర్ మార్పు వేరే వేరే కలర్లు తీసుకుంటూ ఉంటాం.
అమ్మ లంగా జాకెట్లు కొన్నా, డ్రెస్సులు కొన్నా చిన్నప్పుడు సేమ్ సేమ్ కలర్ కొనేది. అట్లాగే మాకు పెద్ద అయ్యాక కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఇక
ఎక్కువ గుడివాడలో తీసుకుంటుందండి చెల్లి, తర్వాత విజయవాడలో కూడా తీసుకుంటూ ఉంటాము. నిన్న వరలక్ష్మి వ్రతానికి మేము తీసుకున్న చీరలు పెట్టాం కదండి వీడియో.
ఎవరికి ఏ కలర్ బాగుంటుందో చెప్పలేదండి మీరు. మీరు చెప్పిన దాన్ని బట్టి తీసుకుందాం అంది అక్క. ఇద్దరం కామెంట్లు బట్టి మనం తీసుకుందాంలే చెల్లి అంది, కానీ మీరు చెప్పలేదు, మేము చీర సెలక్షన్ చేసుకోలేదు.
వంట అయిపోయిందండి అందరిది. మా వంట అయితే అయిపోయినాక మేము పనంతా పూర్తి చేసుకుని ఇంట్లో అప్పుడు వీడియో స్టార్ట్ చేసుకుంటామండి.
అవునండి, పిల్లలు కాలేజీలకు కూడా వెళ్ళిపోయాక ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు కూడా ముందు ముందు వేస్తానులేండి. వరలక్ష్మి వ్రతం ముందు పెద్ద ముగ్గులు వేస్తాను.
ముగ్గులు అయిపోయిందారా?
అయిపోయింది. ఒక్క
ఎలా ఉందో చూపిస్తా చూడండి ముగ్గు. సైడ్ డిజైన్స్ కూడా ఒకసారి చూడండి. మధ్యలో ముగ్గేమో అది అలా వస్తుంది. బాయ్ అండి.
బాయ్ అండి.